Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మరి ఉదయకాలం దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా? మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ఉదయకాలం వేకువనే దేవుని సముఖంలో మనం ప్రార్థనలో గడిపినప్పుడు, దేవుని యొక్క ముఖ దర్శనం మనం పొందినప్పుడు, మరి ఆ దినం అంతటికీ కావలసిన దేవుని యొక్క నడిపింపును, ఆత్మ ప్రత్యక్షతను మనం అందరం పొందుకుంటాం. దేవుని సన్నిధిలో గడుపుట మరెంతో దీవెనకరమైనది. కనుక ప్రతి ఉదయకాలం దేవుని సముఖంలో మీ సమయాన్ని గడపండి, ప్రార్థనతో ప్రారంభించండి. దేవుడు గొప్ప విజయాన్ని మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడవ వచనములు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగినవాడవు. ఆమెన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది. యెహోవా కృపగలవాడు, మరి ఆయనకి మన మీద నిత్యము నూతనంగా వాత్సల్యత కలుగుచున్నది, పుట్టుచున్నది కనుకనే, అనుదినము ఆయన కృప మన మీద నిలిచి ఉన్నది కనుకనే మనము నాశనం కాకున్న వారము అని దేవుని వాక్యము. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. అవును దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుని యొక్క కృప, ఆయన ఎడతెగని వాత్సల్యత ఈ రోజు వరకు మన మీద నిత్యము నూతనంగా ఉండటమును బట్టే సజీవ లెక్కలో మనమున్నాం. అనేకమైన కీడు, అపాయములు, పోరాటాలు, నాశనములు మన చుట్టూ సంభవించి మన మీదకు ఒకవేళ వచ్చినప్పటికీ ఎందుకు మనం ఇంకా సజీవులుగా ఉన్నాం, ఎందుకు దేవునిలో మరి ఆనందించినట్లుగా మరి సజీవ లెక్కలో కాపాడబడ్డాము అంటే మన మీద దేవునికి నిత్యము నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నది కనుకనే మనం బ్రతికి ఉన్నాం, నశించుకున్నా ఉన్నాం, చెడిపోకుండా బలహీనపడకుండా మరి ఈ రీతిగా కొనసాగుతూ ఉన్నాం. దేవుని యొక్క కృప మన జీవితాల్లో లేకపోతే మనం నాశనమైపోయేవారం, రోగములు బలహీనతల చేత కొట్టబడేవారం, తరమబడేవారం. అయితే ఈరోజు ఒకవేళ నీ స్థితిగతులు ఆ రీతిగా ఉన్నాయేమో, కొంతవరకు శ్రమ అనుభవిస్తున్నావేమో, రోగం ఒకవేళ సంభవించిందేమో, పోరాటములు నష్టములు ఉన్నాయేమో, అయినను ఇటువంటి మరి మానసికమైన ఒత్తిళ్ల మధ్యలో ఈరోజు వరకు క్షేమంగా నువ్వు ఉన్నావు అంటే నీ మీద దేవుని యొక్క కృప ఉన్నది. అంతేకాక ఎడతెగక అనునిత్యము మన విషయమై ప్రభువుకి నూతనమైన వాత్సల్యత మరి కలుగుచున్నది కనుక మరి దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడని నువ్వు జ్ఞాపకం తెచ్చుకో. ఆయన వాత్సల్యత నీ మీద ఉన్నది కనుక ఇంతకాలం ఏ రీతిగా నడిపించబడ్డావో ఇక ముందుకు దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు, నీ శ్రమలన్నీ తొలగించబోతున్నాడు, మంచి వివాహం జరిగించబోతున్నాడు, మంచి గర్భఫలాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. నీకున్న అనారోగ్యం, సమస్యలు, వ్యాధుల్ని దేవుడు తొలగించి మంచి ఆరోగ్యంతో నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఆయన కృప, ఆయన వాత్సల్యత ఈ ఉదయకాలం నిన్ను నీ కుటుంబాన్ని దర్శించి బలపరుస్తూ ఉండగా ప్రతి విషయమై ఇక దేవుడి మీద ఆధారపడు, ప్రార్థించు, కనిపెట్టు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ప్రభువా, నూతనంగా ప్రతిరోజు ప్రతి దినము నా మీద నీకు వాత్సల్యత పుట్టుచున్నదని రాయబడి ఉన్నది. ఈ దినం నాకు వాగ్దానం చేసి ఉన్నావు కనుక నీ వాత్సల్యతను బట్టి నన్ను క్షమించు, నీ కృపను బట్టి నన్ను క్షమించి నన్ను లేవనెత్తు, ఎంతైనా నీవు నమ్మదగిన దేవుడు అని ప్రార్థించగలిగితే దేవుడు నమ్మదగిన వాడు చేసిన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం. Thank you Holy Spirit God. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం యెహోవా కృపగలవాడు, ఆయనకు మనపై మన మీద నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నది. ఆయన ఎడతెగక తన వాత్సల్యతను మనపై కలిగి ఉన్నాడు కనుక మనం నాశనం కాకున్న వారమని ప్రభువా, అనుదినము నీ వాత్సల్యత మా మీద ఉన్నదని ప్రభువా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు ఈ దినం తండ్రి మాకు వాగ్దానం చేసి ఉన్నాం. ఈ వాగ్దానం ప్రకారం నీ బిడ్డలందరి జీవితాల్లో నీ కృప ఇంకను బలంగా వారిని ఆవరించునుగాక. ఎడతెగని నీ ప్రేమ వాత్సల్యములు తండ్రి నీ బిడ్డల మీదకు దిగివచ్చునుగాక. ప్రతి కీడు, అపాయం, నాశనం, ఇరుకు, రోగం, వ్యాధి, వ్యసనము నుండి నీ బిడ్డలు యేసు నామములో ఇప్పుడే విడిపించబడుదురుగాక. ఇంకను నీ కృప వారిని కమ్ముకోవాలి. రానున్న దినములన్నీ ప్రభువా అయ్యా నీ శ్రేష్టమైనటువంటి వాగ్దాన ఆశీర్వాదాలు వారందరి జీవితంలో నెరవేర్చండి. గర్భఫలముల విషయమై, వివాహ విషయమై, చదువులు, ఉద్యోగములు, ఉద్యోగ ప్రయత్నముల విషయమై ప్రభా, వ్యవసాయం, వ్యాపారాలు, వీటన్నిటి కొరకు అద్భుతమైన నీ ద్వారం ఇప్పుడే తెరవబడును గాక. ధనం విషయమై మోసపోయిన వారు, అమౌంట్ బ్లాక్ అయిన వారికి యేసునామములో ద్వారాలు ఇప్పుడే తెరవబడును గాక. ఏ ఏ సమస్యలను ప్రభా నీ బిడ్డలు ఎదుర్కొంటున్నారో ప్రతి సమస్య నుండి విడుదల దయచేయండి. ఏలయనగా నువ్వు నమ్మదగిన దేవుడో ప్రభా, నీ మీద ఆధారపడుతుండగా వారిని ఆశీర్వదించి బలపరిచే దేవుడు. అన్నిటిలో ప్రభా ఇంకను ప్రాముఖ్యంగా ఆత్మీయతలో నీ బిడ్డలను బలపరచండి. ప్రతి వారిని ప్రభా నిన్ను సమీపించేటటువంటి ఆత్మీయతలోనికి నడిపించమని, ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలు ఇంకా ఆయా శుభకార్యములను ప్రభ తలపెట్టిన ప్రతి బిడ్డని ఆశీర్వదించండి. వారి పనులను సఫలపరచండి. వారి ప్రయత్నములను వృద్ధిలోనికి తీసుకొని రమ్మని, బలమైన కార్యములను మీరే చేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరి ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి ఈ ఉదయకాలం దేవుడు ఇచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానం మీ అందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.